హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు చిన్న ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్లో పెట్టాను ఆ పిక్. ఫస్ట్ అయితే ఉసిరికాయలు బాగా మంచి నీళ్ళల్లో కడిగేసుకొని వడపోసుకొని క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు ఫ్రెండ్స్. తర్వాత చెమ్మంతా ఆరిపోయాక ఒక గ్లాస్తో కొలుచుకోండి, దేనితోనైనా ఒక కప్పుతోనో గ్లాస్తోనో కొలుచుకున్నాక 6 ఉన్నాయి నాకైతే. 6 ఉసిరికాయలు ఉంటే ఒక గ్లాసు ఆయిల్ వేసి వాడ్చుకున్నాను బాగా. అంటే మరీ మంట ఎక్కువ కాకుండా మరీ సిమ్లో కాకుండా ఆ పచ్చి కలర్ ఉంటుంది కదా, పచ్చగా ఆకుపచ్చగా కలర్ పోయేదాకా కొంచెం అలా వాట్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు మెంతులు చాలా తక్కువే వేస్తాం కదా, ఆవాలు ఎక్కువైనా పర్వాలేదు. కానీ ఇప్పుడు వేసేదంతా నేను దాంట్లో వేయట్లేదు ఫ్రెండ్స్. నాకు మామూలుగా పొడి ఉంటే నేను పులుసు కూరలు అట్లా వేసుకుంటాను, కొంచెం ఎక్కువే వేసాను, కొలతగా అయితే వేయలేదు. ఒక గ్లాస్ దాకా ఆవాలు పోసాను, చూస్తున్నారు కదా, ఒక పావు కేజీ ఉంటాయి. ఆ మెంతులు మాత్రం కొంచెం ఒక 2-3 స్పూన్లు వేసాను అంతే, చేదు వస్తుందని. ఇంకా అవి అయితే దోరగా ఏం చేసుకోవాలి ఉట్టి బాండట్లో. తర్వాత మిక్సీకి వేసుకున్నాను. ఈ లోపల ఉసిరికాయలు కూడా వేగిపోయాయి. మళ్ళీ ఆ ఖాళీ బాండల్లో మళ్ళీ ఒక గ్లాసు ఆయిల్, ఆల్రెడీ ఒక గ్లాసు ఆయిల్ పోసాము. ఒక గ్లాసు దీంట్లో తిరగమాతకి పోసి అందులో మనం ఈ వీడియో చూసుకుంటా ఉన్న లోపల నూనె అయితే బాగా కాగిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే 1 మిరప్పొడి పోసాను, గ్లాసు ఇంకొంచెంగా, అలాగే సాల్ట్ కూడా ఒక గ్లాసు ఇంకొంచెం వేయలేదు కానీ ఆ కాలు బాగా తీసి పెట్టుకున్నాను, చూసుకొని వేసుకుందాం గబక్కనే ఎక్కువైపోతే ఇబ్బంది అని. ఒక 3 స్పూన్ల దాకా మన పసుపు, మన ఇంట్లో చేసుకునేది అంటే పసుపు కొమ్ములు మేము దంచలేదండి, పసుపు కొమ్ములు తెచ్చి ఆడించుకొని అదనమాట. 3 స్పూన్లు అయితే పసుపు వేసుకున్నాము. అది ఒకరు ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే మన ఇంట్లో చేసుకున్నది కాబట్టి. ప్యాకెట్ పసుపు అయితే అస్సలు వాడం మేము. ఇంకైతే ఒక 2 గుప్పిళ్ళు దాకా చిన్నుల్లిపాయలు తీసుకొని, అవి అయితే వలవలేదు, పై పొట్టు వరకే తీసేసి అది మిక్సీకి వేసుకున్నాం అనమాట. మెత్తగా మిక్సీకి వేసుకొని తిరగమాత ఈ లోపల బాగా పొగలు వచ్చేసింది ఫ్రెండ్స్, అందుకని స్టవ్ ఆపేసాను నేను. ఆపేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఈ అల్లం పేస్ట్, అల్లం అంటే సారీ చిన్నుల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది అన్నీ వేసి బాగా వాట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా, మరీ మాడకూడదు అనమాట పోపు. ఎప్పుడు కూడా పోపులోనే ఉంది మనం చేసే వంట అంతా, అది ఎక్కువ వాడకుండా పచ్చివాసన పోయే వరకు మీడియంలో పెట్టుకొని చేసుకున్నాను. అంటే రెండు ఒకసారి పెట్టేటప్పటికి నేను అటు చూసి ఇటు తిరిగేటప్పటికి నూనె బాగా కాగిపోయింది ఫ్రెండ్స్, అందుకని స్టవ్ అయితే ఆపేసాను. ఇది కాగిపోయిన తర్వాత దాంట్లో పోసేయడమే, చల్లారిపోయాక బాగా ఉసిరికాయల్లో పోసేసి నాకైతే మీతో చెప్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే ఊరగాయ సూపర్గా ఉంది. అవి ఒక్కొక్క కాయ వేసుకుంటే నోట్లో ఊరిపోతుంది, <laughs> నోరు కరిగిపోతుంది వెన్నపూసలాగా. అసలు నేను శిల్పా సిస్టర్ చెప్పారు కదా ఉసిరికాయలు అట్లా చేయాలనుకుని చాలా ఇష్టంగా ఉన్నది నాకు. మర్చిపోయి గబక్కని అన్నీ నూనెలో వేసి వాట్ చేస్తాను, ఇంకేం చేయలేం కదా. ఈసారి దొరికితే అలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. చూసుకొని సాల్ట్ వేసుకోవడం ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.